Jai sriram. నారదుడికి ఒక అనుమానం వస్తుంది. భగవంతుడు గొప్పవాడా, భగవన్ నామం గొప్పదా అనే. అందులో ఒక ఉదంతం విందాం. రావణ వధానంతరము సీతా సమేతంగా అయోధ్యకు చేరుకున్న రాముడు సభలో ఉండగా నారద మహర్షి వస్తాడు లోపలికి. నారదమునితో పాటు విశ్వామిత్రుడు, వశిష్ఠాది మహర్షులు వస్తారు. అక్కడ ఒక ధార్మిక విషయమే చర్చ జరుగుతూ ఉంటుంది. ఇది గమనించిన నారదుడు సభలో అందరినీ ఉద్దేశించి సభకు వందనం చేస్తూ, ఇక్కడ సమావేశమైన అందరినీ ప్రార్థిస్తున్నాను, భగవంతుని నామం గొప్పదా, భగవంతుడు గొప్పవాడా, ఈ విషయమే అభిప్రాయాన్ని చెప్పండి అంటూ అడుగుతాడు. నారదుని అభ్యర్థన విన్న వెంటనే సభలో చర్చలు ఊపందుకున్నాయి. ఎంతటికి వాదోపవాదాలు జరుగుతూనే ఉండగా చివరకు నారదుడే తన తుది నిర్ణయాన్ని వ్యక్తపరుస్తూ భగవంతుని కంటే భగవంతుని నామమే శ్రేష్టమైనదని చెప్తాడు. నారదుడు ఆంజనేయునితో, హనుమ, నువ్వు మామూలుగానే ఋషులకు శ్రీరామునికి నమస్కరించు, విశ్వామిత్రునికి తప్ప అంటూ చెప్తాడు. అందుకు హనుమంతుడు అంగీకరిస్తాడు. అందరికీ వందనం చేసే సమయం రాగానే హనుమంతుడు ఋషులందరికీ నమస్కరించి గౌరవిస్తాడు. విశ్వామిత్రుణ్ణి మాత్రం వదిలేస్తాడు. దీంతో ఆ మునికి చాలా కోపం వస్తుంది. అప్పుడు నారదుడు విశ్వామిత్రుని సమీపించి, మునివర్య, హనుమంతుని పొగరు గమనించారా? నిండు సభలో మీరు తప్ప అందరికీ నమస్కారం చేసి గౌరవిస్తున్నాడు. మీరు అతన్ని తప్పక శిక్షించాలి చెప్పటంతో ఆ మాట వినగానే విశ్వామిత్రుడికి మరింత కోపానికి గురైపోతాడు. అప్పుడు రామచంద్రుణ్ణి సమీపించి, రాజా, నీ సేవకుడైన హనుమంతుడు అందరికీ నమస్కరించి గౌరవించాడు, నన్ను సభలో అవమర్యాద చేశాడు. కనుక రేపు సూర్యుడు అస్తమించేలోగా నీ చేతులతో అతనికి మరణదండన విధించాలి అన్నాడు విశ్వామిత్రుడు. శ్రీరామునికి గురువు. ఆ క్షణంలో రాముడు నిశ్చేష్టుడైపోయాడు. కారణం, స్వయంగా తన చేతులతో అనన్య భక్తి గలవాడైన తన మారుతిని మరణదండన విధించడం అది తనే. ఈ విషయము క్షణకాలంలో నగరమంతా వ్యాపించిపోయింది. హనుమంతునికి కూడా దుఃఖము ఆగలేదు. మునిని సమీపించి, దేవర్షి, నన్ను రక్షించండి. శ్రీరామచంద్ర భగవానుడు రేపు నన్ను వధిస్తాడు. మీరు చెప్పినట్లు చేసినందుకు ఫలము అనుభవిస్తున్నాను నేను. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడగ్గా దేవర్షి, ఓ హనుమంత, నిరాశపడకు. నేను చెప్పినట్లు ఇలా చెయ్యి. బ్రహ్మముహూర్తంలో లేచి సరయూ నదిలో స్నానమా చేసి చేతులు జోడించి ఓం శ్రీ రామ జయ రామ జయ జయ రామ అన్న మంత్రాన్ని జపించు. అంతే, విశ్వాసపూర్వకంగా చెప్తున్నాను, నీకేం భయం లేదు అన్నాడు నారదుడు.
మరునాడు తెల్లవారింది. సూర్యోదయానం పూర్వమే హనుమంతుడు సరయూ నదికి చేరాడు. స్నానం చేసి దేవర్షి చెప్పిన ప్రకారం చేతులు జోడించి భగవన్ నామస్మరణ చేయటం మొదలుపెట్టాడు. ప్రాతకాలం కావటంతో హనుమంతుని కఠిన పరీక్షను చూడాలని ప్రజలందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చేసారు అక్కడికి. శ్రీరామచంద్రుడు హనుమంతునికి దూరంగా నిలబడి తన పరమ సేవకుణ్ణి జాలిగా చూస్తూ ఉన్నాడు. కాలం ఆసన్నం కావటంతో హనుమంతునిపై బాణాల వర్షము కురిపించసాగాడు రాముల వారు. కానీ రాములు వారి బాణాలు హనుమంతుని ఏమీ బాధించలేదు. కుంభకర్ణాది రాక్షసుల్ని వధించటంలో ప్రయోగించిన భయంకర అస్త్రాల్ని కూడా ప్రయోగించాడు రాములు వారు. శ్రీరామచంద్రుడు బ్రహ్మాస్త్రాన్ని ఎత్తాడు. హనుమంతుడు మాత్రం ఆత్మసమర్పణ చేసి పూర్ణ భావంతో మంత్రాన్ని తీవ్రంగా జపిస్తున్నాడు. స్థిర భావంతో నిలబడి ఉన్నాడు. అట్టి స్థితిలో నారద మహర్షి విశ్వామిత్రుని చేరి, ఓ మహర్షి, ఇక మీరు విరోధాన్ని ఆపవలసిందే. శ్రీరామచంద్రుడు అలసి ఉన్నారు. విభిన్న ప్రకారాలైన బాణాలు కూడా హనుమంతుని ఏమీ చేయలేకపోయాయి. హనుమంతుడు మీకు నమస్కరించకపోతే ఏం జరిగింది? ఈ సంఘర్షణ నుండి రాముల వారిని, హనుమంతుడిని రక్షించండి. ఇప్పుడు మీరందరూ శ్రీరామనామ మహత్యాన్ని చూశారు కదా అంటూ నారదుడు విశ్వామిత్రుడితో అంటే, ఆ మాటలు విని రాముల వారి దగ్గరికి వెళ్ళి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించబోతూ ఉంటే అడ్డగిస్తాడు విశ్వామిత్రుడు. హనుమంతుడు తక్షణమే తన ప్రభువైన రాములు వారి పాదాలపై వాలిపోతాడు. విశ్వామిత్రుడు అత్యంత ప్రసన్నుడే హనుమంతుని భక్తికి మెచ్చి విశేషంగా ఆయన్ని ప్రశంసిస్తాడు. హనుమంతుడు సంకట స్థితిలో ఉండగా నారద మహర్షి అతనికి రామ మంత్రాన్ని ఉపదేశించాడు. శ్రీరామ ఈ సంబోధన శ్రీరామునికే పిలుపన్నమాట. జయరామ అంటే అతన్ని స్తుతించటం. జయ జయ రామ ఇది అతని విషయంలో పరిపూర్ణ సమర్పణ. మంత్రాన్ని జపించే సమయంలో ఈ భావాలే ఉండాలి. ఓ రామా, నేను నిన్ను స్తుతిస్తున్నాను, నీ శరణుజొచ్చి ఉన్నానంటూ శరణాగతి అవ్వాలి భగవంతుడి దగ్గర. అప్పుడే భగవంతుడు మన్ని కరుణిస్తాడని ఆంజనేయ స్వామి ఈ రామనామ మంత్రం ద్వారా మనకి సందేశం ఇస్తున్నారు. అందుకే అందరం ఎప్పుడు జై శ్రీరామ్ అందామా? జై శ్రీరామ్.